అధికార వైసీపీకి ఎదురు దెబ్బ తగిలింది. nandikotkur సిట్టింగ్ mla arthur వైసీపీకి రాజీనామా చేశారు. వైఎస్ షర్మిల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆర్థర్ కు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు షర్మిల. nandikotkur ఎమ్మెల్యే టికెట్ దక్కకపోవడంతోనే వైసీపీకి రాజీనామా చేసినట్టు తెలుస్తోంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐప్యాక్ సర్వేలో తనకే ఎక్కువ శాతం అనుకూలంగా రిజల్ట్ వచ్చినా తనకు టికెట్ ఇవ్వడానికి జగన్ నిరాకరించారన్నారు. nandikotkur టికెట్ ఇస్తాం కానీ పాలనా బాధ్యతలు వేరే వారికి అప్పగిస్తామని నియోజకవర్గ సమన్వయకర్త రామసుబ్బారెడ్డి మాటలు తన్ని షాక్కి గురిచేశాయన్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ తనకు ఎలాంటి అధికారాలు లేకుండా చేశారని arthur చెప్పుకొచ్చారు. వైసీపీలో ఇమడలేకనే బయటకు వచ్చినట్టు ఎమ్మెల్యే తెలిపారు. అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయటం ఒక్క కాంగ్రెస్ పార్టీ వల్లే అవుతుందని, అందుకే కాంగ్రెస్ లోనే చేరానని arthur చెప్పారు. కాంగ్రెస్ లో చేరిన arthur కు nandikotkur నియోజకవర్గం బాధ్యతలిచ్చే అవకాశం ఉంది. ఆయన వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున nandikotkur నుంచి పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే నందికొట్కూరులో బైరెడ్డి సిద్ధార్థరెడ్డి కీలక నేతగా వ్యవహరిస్తున్నారు. గత ఎన్నికల్లో arthur గెలుపుకు కృషి చేసిన బైరెడ్డి ఇప్పుడు ఆయనకు టికెట్ రాకుండా అడ్డుపడ్డారంటూ ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత arthur, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి వర్గాల మధ్య ఆధిపత్య పోరులో arthur నియోజకవర్గంలో ఒంటరైపోయారు. అలా మనస్తాపం చెందిన arthur కాంగ్రెస్ లో చేరారు.